హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి వాళ్ళ కాలేజీలో ఒక ఆర్గనైజేషన్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ చేయాలని ఆర్గనైజేషన్ వాళ్ళని కాలేజీకి పిలిచి అందులో ఉన్న పిల్లలందరికీ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ చేయాలని వీళ్ళు నిర్ణయించుకున్నారు. పిల్లలందరూ కలిసి డొనేషన్ కలెక్ట్ చేసి వాళ్ళకు కావాల్సినవి వాళ్ళని అడిగి వాళ్ళకి ఏ ఏ నీడ్స్ ఉన్నాయో పిల్లలకి హెల్ప్ చేయాలనుకున్నారు. ఆ విధంగా హెల్ప్ చేయాలనుకునే ప్రాసెస్లో కొంతమంది మనీ హెల్ప్ చేశారు, కొంతమంది బట్టలు ఇచ్చారు, కొంతమంది స్వెటర్స్ ఇచ్చారు, కొంతమంది షూలు ఇస్తానన్నారట. వాళ్ళకి ఇష్టం వచ్చినవి వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు. మరి ఎవరెవరు ఏమేమి ఇస్తారో ఫస్ట్ అయితే ఇవాళ ఒక ప్యాకింగ్ వచ్చింది, టీషర్ట్లు. ఆ పిల్లలందరికీ టీషర్ట్లు ఇవ్వడానికి పంపారు ఫ్రెండ్స్. అవి ఓపెన్ చేస్తుంది. 5 to 14 years వరకు పిల్లలు ఉన్నారట. అందుకే ఏ ఏ ఏజ్ వాళ్ళకి ఏవేవి కావాలో అవన్నీ ఈమె తరపున కలెక్ట్ చేసి ఈమె పంపుతుంది. అంటే వాళ్ళకి అక్కడే ఇస్తారంట కాలేజీలో ఈవెంట్ స్టార్ట్ చేసి ఆ ఈవెంట్లో వాళ్ళ ఆ పిల్లలకందరికీ ఇవన్నీ ఇవ్వడానికి వీళ్ళు చేస్తున్నారు. పిల్లలు ఇలా చేసేటప్పుడు మనం పెద్దవాళ్ళగా ఎంకరేజ్ చేయాలి కదా. ఎందుకంటే ఈరోజు మనం ఎంకరేజ్ చేసామంటే రేపు ఇదేదో బాగుంది కదా, మనం కూడా ఇలాగే హెల్ప్ చేస్తే అందరికీ చాలా హ్యాపీ. మనం వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది చూడండి, అది మనకు బ్లెస్సింగ్ లాగా అనిపిస్తుంది. అందువల్ల మనం ఇట్లా పిల్లలు మన దగ్గరకు వచ్చి ఎవరైనా ఏదైనా ఇలా మేము చేయాలనుకుంటున్నాము అంటే దానికి మన వంతు మనం హెల్ప్ చేయగలిగాము అంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళు చేయడానికి ఇంకా ఇంప్రెస్ అయ్యి వేరే వాళ్ళని కూడా ఇది ఇంప్రెస్ చేయడానికి వాళ్ళకు అదొక హోప్ ఉంటుంది. అంటే నేను ఏమైనా చేయగలను, నా వల్ల నేను అనుకుంటే చేయగలుగుతాను అనే ధీమా వాళ్ళల్లో వస్తుంది. ఇలా 58 టీషర్ట్లు పంపారు ఒకరు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మాయి అయితే అసలు ఊహించలేదు, ఎవరిని అడగాలి ఎలా అడగాలి అనుకుంటూ ఉంటే ఇలా పంపారు. చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇప్పుడు ఇవి పిల్లలు వేసుకున్నా కానీ వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ వస్తుంది కదా. అలా వీళ్ళు మా అమ్మాయి పేరుతోనే పంపారు. వీళ్ళు పంపేవాళ్ళు కూడా వాళ్ళు ఎందుకో వాళ్ళ పేరు చెప్పలేదు కానీ ఇలా పంపారు. చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మాయి కూడా చాలా చాలా ఎగ్జైట్మెంట్ అయ్యింది. పిల్లల కోసం చేస్తున్న ఈ కార్యక్రమం నవంబర్ 14 చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. చేస్తున్న కార్యక్రమం ఎలాంటి ఇబ్బంది లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మీకు వీలైతే ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఓకే అండి, బాయ్.